మాచర్ల 23వ వార్డులో తెలుగుదేశం పార్టీ మహిళా నేత, మాజీ కౌన్సిలర్ వీర్ల పాపమ్మ ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడి అనారోగ్యంతో బాధపడుతున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సోమవారం స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి పరామర్శించారు. యోగక్షేమాలను కనుక్కొని అందుతున్న వైద్యపరమైన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఏమీ అధైర్యపడవద్దు అని, అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట తెలుగుదేశం పార్టీ యాదవ నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
జానీ ఇట్రా, ఒక నిమిషం బాబాయ్ కడ్డాను.
ఈ
అడుగు పడింది.
గొంతులోనూ ఈడ రాడ్ చేసినారు అరవింద్ బాబు కానీ అసెంబ్లీ జరుగుతుంది.
धनगरा बाजार में है। हाँ जी, बाजार में है।
నడుస్తున్నావా?
కొంచెం నడుస్తాను.
నడుస్తున్నాను. బరువు పడకుండా, కొన్నాళ్ళు బరువు పడకుండా జాగ్రత్తగా ఉండు.
కొద్దిగా ఈ బిగుసుకుంటాయని కొద్దిగా నడవమన్నారు. కొద్దిగా తాగయ్యా కొద్దిగా
ఇంకేముందమ్మా ఇప్పుడు?
తీసుకో.
వాళ్ళకి వాళ్ళకి అటు.
తీసుకోరా. ముసలోళ్ళు అయినాక పడ్డారంటే ఇంక అవుటే.
ఇంకా బిడ్డలు ఉండబట్టి నలుగురు కొడుకులయ్యా.
వేసావు.
వాళ్ళు ఉండబట్టి కాస్త మంచో చెడ్డో అన్నీ చేస్తున్నారు. ఇంక అదే అంటున్నారు అందరూ, ఏం లేకపోయినా కానీ బిడ్డలు బంగారం అని చేస్తున్నారని.
ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పూర్తి చేసుకుని ఈద్ ఉల్ ఫితర్ జరుపుకుంటున్న ముస్లింలందరికీ ఆ అల్లా చల్లని దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈద్ ముబారక్. మీ తాటిపర్తి అవినాష్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు, మాచర్ల.
హోమియో డాక్టర్ మంచోడి దగ్గరికి పోండి. మన వాళ్ళు అన్నీ దగ్గరికి పోతారు. హోమియోలో మంచి అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. వాడచ్చు. మా బాబాయ్ కొడుకు అయితే కరోనాకు కూడా హోమియో మెడిసిన్ వాడు. తక్కువ చౌకైన వైద్యం, అద్భుతమైన వైద్యం హోమియో.
ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పూర్తి చేసుకుని ఈద్ ఉల్ ఫితర్ జరుపుకుంటున్న ముస్లింలందరికీ ఆ అల్లా చల్లని దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈద్ ముబారక్. మీ తాటిపర్తి అవినాష్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు, మాచర్ల.